ఊకూకనే రాలే పిట్ట కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కినరా ఒక్కొక్క మెట్టు.
సంవత్సరం నుండి విజయవంతంగా ప్రజా పరిపాలన అందిస్తూ ఇచ్చిన హామీలను ఒకటొకటి సంవత్సరం లోపు చేసిందో, ఏ ఏ హామీలు ఇచ్చిందో. శివరాజు గారు ఇక్కడనే ఉన్నారు. జిల్లా మహిళా అధ్యక్షురాలు.
ఇంతకుముందే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు అన్నట్టు నిరంకుశ నియంత పాలన నుండి విముక్తి చెంది ప్రజాస్వామ్య పాలనలో అడుగుపెట్టి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం అనేది మనం అందరం ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ నాయకులకు తెలియజేయడానికే ఈ కార్యక్రమము. మరి ఫంక్షన్ హాల్ ఉన్నా కూడా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఈ జనగాం చౌరస్తాలో పెట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ నాయకులకు తెలవాలి, ఆ నాయకులకు తెలవాలి. నేను వస్తుంటే ఈ ర్యాలీలో కొంతమంది వ్యాపారస్తులు బాధపడుతున్నారు. ఏందయ్యా అంటే కొంచెం ఈ జనగాం నియోజక ప్రజలకు కొంత వెలితుంది, కొంత బాధ ఉంది, కొంత చెప్పుకోలేకపోతున్నాం. అదేందయ్యా అంటే సంవత్సర పాలనలో, రేవంత్ రెడ్డి పాలనలో వన్ రైజింగ్ లాగా భారతదేశంలో ఏ రాష్ట్రం చేయలేనన్ని అధిక నిధులతోటి అత్యధిక ఆధునాతన అభివృద్ధి స్పీడ్గా చేస్తున్న ప్రభుత్వంలో మా నియోజకవర్గంలో కొమ్మూరిని కొంచెం గెలిపించుకోలేకపోతేమనే వెలితి కనబడుతుందని ఇక్కడ జనగామ నియోజకవర్గ ప్రజలు అనడం నేను విన్నానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఆధారంగానే ప్రజాపాలన కొనసాగుతుంది. అందుకే ఈ రోజు ఈ విజయోత్సవ సభ పెట్టుకున్నాం. మీ హయాంలో విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసిండు. విద్య పూర్తిగా నిర్వీర్యం అవుతుంది. మరి ఒక టర్ము 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కొరకు ఒక తరం విద్యార్థులు నాశనం అయిపోయారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో మరి బాగా వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. నిధులు తెచ్చేది కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, శిలాఫలకం కాడ చెప్పుకునేది మీరు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని కలిసి వందల కోట్లు తెస్తే శిలాఫలకం కాడ నిలబడి ప్రోటోకాల్ లేదు వారు, కానీ నేను తెచ్చినా అని చెప్పుకుంటాను. ఈ జనగామ ప్రజలు గమనించాలి, పదవి ఉన్నా లేకుండా జనగామ నియోజకవర్గ అభివృద్ధికి వారు కట్టుబడి ఉన్నారు.
పదవి ఉన్నా లేకున్నా ఈ జనగామ ప్రాంత అభివృద్ధికి తన చేతుల మీద చేయాలని ఒక కట్టుదిట్టమైన మరి సాధనతో పనిచేస్తున్న నాయకుడిని మనం మొయ్యాల్సిన అవసరం ఉన్నది. ఇంతకు ముందుకి మనం అన్నట్టు ఏ ఎంత ఉన్నదో, ఏ బాధపడుతుందో దాన్ని లేకుండా చేసుకోవడానికి వారి నాయకత్వంలో మరొకసారి వారిని మనం గెలిపించుకొని రాబోయే 5 సంవత్సరాలలో మళ్ళీ రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ నాయకత్వంలో జనగామ ముఖ చిత్రాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి మీద ఉన్నదని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం.